నేను డాక్టర్ పద్మజ, విజయవాడ నుంచి. మన కాన్వర్సేషన్ thyroid problems గురించి నడుస్తుంది. పర్టికులర్గా మా interest thyroid problem in pregnancy గురించి. పొట్ట లోపల ఏవైతే బిడ్డ తయారవుతుందో దానిది థైరాయిడ్ గ్లాండ్ తయారయ్యి పని చేయటం మొదలెట్టడానికి పన్నెండు వారాలు అంత టైం పడుతుంది. అంటే మూడో నెల పూర్తయిన బిడ్డకి తన థైరాయిడ్ హార్మోన్ తను తయారు చేసుకోగలదు. అప్పుడు దాకా మదర్ దగ్గర నుంచి వచ్చే థైరాయిడ్ హార్మోన్ బేబీకి కూడా సప్లిమెంట్గా పనిచేస్తూ ఉంటుంది. సో మదర్ది థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉంటే, టీఎస్హెచ్ చాలా ఎక్కువ ఉంటే అది తక్కువ పనిచేస్తుంది అని మనకు తెలుసు అనమాట. సో మదర్ది థైరాయిడ్ తక్కువ ఉంటే బేబీకి కూడా థైరాయిడ్ పనిచేసే విధానం తగ్గుతుంది. అండ్ డిఫరెంట్ ఆర్గన్స్ డెవలప్ అయ్యేటప్పుడు పర్టికులర్గా ఫాస్టెస్ట్ డెవలపింగ్ అయ్యేది బ్రెయిన్. బ్రెయిన్లో ఉండేవి న్యూరాన్స్. న్యూరాన్స్ ఎలా పనిచేస్తాయంటే ఒక సెల్ అది పనిచేయటమే కాకుండా అది ఏమి పని చేస్తుంది అని డెండ్రైట్స్ అని దానికి ఒక నెట్వర్క్ ఉంటుంది. అది వెళ్ళి ఇంకో న్యూరాన్ నెట్వర్క్ ఉంటుంది. అట్లా ఒక్కొక్క సెల్కి పదివేలు పదిహేను వేలు అంత ఉంటాయి. అండ్ అంత ఇన్పుట్ మీద ఇటు ఫీడ్బ్యాక్ ఇస్తే మళ్ళీ అంత ఇన్పుట్ మీద ఈ నర్వ్ సెల్స్ పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. సో you imagine brain ఏంటంటే it is a huge network of millions of neurons with millions of connections. ఎన్ని కనెక్షన్స్ ఉంటే అంత better communication and the whole thing ఒక్క యూనిట్ లాగా పనిచేస్తుంది. సో మన ఆలోచన విధానము, మన ఇంటెలిజెన్సు, మనము ఏదన్నా వింటే దానికి సెన్స్ చేసి ఇది చేయాలి, ఇది చేయకూడదు, అలా ఎసిమిలేట్ చేసుకునే డెసిషన్ మేకింగ్ అంతా కూడా బ్రెయిన్ డెవలప్మెంట్, ఎన్ని న్యూరాన్స్ ఉంటాయి, వాటికి ఎన్ని కనెక్షన్స్ ఉంటాయి అనేది, ఈ కనెక్షన్స్ ఎన్ని ఉన్నాయి అనేది ఆ ఫార్మేషన్ను థైరాయిడ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనుకుంటున్నాము. సో థైరాయిడ్ తక్కువ పనిచేస్తే ఐక్యూ ఆ పిల్లలకి మిగతా వాళ్ళ మీద కన్నా తక్కువ ఉంటుంది అనేది సైంటిఫిక్ డేటా ప్రూవ్ చేస్తుంది అనమాట. సో ఆర్గనోజెనిసిస్ అప్పుడు పర్ఫెక్ట్గా థైరాయిడ్ పనిచేయాలి కనుక ఆల్రెడీ thyroid problem ఉన్న వాళ్ళకి మనం ఇచ్చే సప్లిమెంటేషన్ ఆ లేడీకి సరిపడా ఉంటుంది. సో pregnancy లో డిమాండ్ ఎక్కువ ఉంటుంది కనుక ఒక twenty five to thirty percent thyroid పెంచుతాం. సో దీని గురించి అస్సలు వరి అవసరం లేదు. చాలామంది వరి ఏమవుతారంటే నా జబ్బు చాలా పెరిగిపోతుంది, నా హెల్త్ పాడవుతుంది, నా బేబీ మీద ఇంపాక్ట్ ఉంటుంది అని. కానీ కరెక్ట్గా మనము సప్లిమెంటేషన్ pregnancy లో టెస్టులు రోజు రోజుకి చేయక్కర్లేదు. మనకు కావాల్సింది ఒక thirty percent increase in the thyroid hormone. మనం నెమ్మదిగా ఆరు వారాలకి నాలుగు వారాలకి చెక్ చేయించుకున్నప్పుడు T S H level two point five first three మంత్స్లో, తర్వాత త్రీ మంత్స్లో త్రీ మెయింటైన్ చేసుకోగలిగితే అబ్సల్యూట్లీ ఫైన్. కొంచెం మనము ఎక్కువ సప్లిమెంటేషన్ ఇచ్చినా కూడా అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ఇది డైరెక్ట్గా బేబీకి ఏమి వెళ్ళిపోవట్లేదు. మనం ఇచ్చే మందు మదర్ సర్క్యులేషన్లో ఉంటుంది, మాయ పనిచేస్తుంది, మాయ కొంతవరకు అది మెటబలైజ్ చేస్తుంది, అది ఫిల్టర్ చేసి బేబీకి పంపిస్తుంది. కనుక ఈ సింపుల్ రూల్ ఫాలో అయితే థైరాయిడ్ ఉన్న వాళ్ళు డాక్టర్కి వెంటనే చెప్పాలి, వాళ్ళ సప్లిమెంటేషన్ ఆపకూడదు. pregnancy లో ఒక థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంచుకోవాలి. అండ్ దాని ఇంపాక్ట్ ఎలా బ్లడ్లో ఉంటుంది అనేది వాళ్ళ డాక్టర్ అడ్వైస్ తీసుకుని tsh ఫాలో అవుతూ ఉండాలి. యాంటీబాడీస్ లేని వాళ్ళకి చాలా మందికి మళ్ళీ డెలివరీ అయిన తర్వాత వాళ్ళ ఒరిజినల్ డోస్కి వచ్చేస్తుంది, అన్లెస్ ఏజ్తో పాటు చేంజెస్, వెయిట్తో పాటు చేంజెస్ వస్తే తప్ప. ఇది మీకు థైరాయిడ్ గురించి pregnancy లో ఉన్న భయాల్ని తొలగిస్తుంది అనుకుంటూ I'm Doctor Padmaja, wishing you very good pregnancy, healthy children, happy families from Vijayawada.